Nellore జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో ఇటీవల జరిగిన హత్య ఘటన దారుణమని తనను ఎంతో బాధించినట్లు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. హత్యకు గురైన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని శుక్రవారం దారకానిపాడులో ఎమ్మెల్యే పరామర్శించారు. ఈ నెల 2వ తేదీన లక్ష్మీనాయుడు తన సోదరులు భార్గవ్, పవన్లతో కలిసి ద్విచక్ర వాహనంపై గుడ్లూరు వెళ్తుండగా కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్, కాకర్ల మాధవరావులు కారుతో ఢీకొట్టి రోడ్డుపై పడ్డవారిని కారుతో తొక్కించిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో లక్ష్మీనాయుడు అక్కడికక్కడే మృతి చెందగా భార్గవ్, పవన్లు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. రెండు సామాజిక వర్గాల మధ్య పోరుగా మారుతుండటంతో ఎమ్మెల్యే స్పందించారు. మృతుడు లక్ష్మీనాయుడు భార్యతో మాట్లాడి ఘటన వివరాలు తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్తో మాట్లాడానని, అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించే బాధ్యత తనది అంటూ ఆమెకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఈ ఘటన ఇద్దరు మిత్రుల మధ్య జరిగిన గొడవ కారణంగా ఈ దుర్ఘటన జరిగిందన్నారు. ఏదైనా ఉంటే పెద్ద మనుషుల వద్ద మాట్లాడుకోవాలే తప్ప హత్యలకు కారణం కాకూడదన్నారు. హత్యకు పాల్పడిన నిందితుణ్ణి తక్షణం అరెస్టు చేసి కఠినంగా శిక్ష పడేలా చూడాలని ఆ రోజునే పోలీసు అధికారులను కోరినట్లు చెప్పారు. ఈ ఘటనకు కొంతమంది రాజకీయ రంగు పులుముతున్నారని, అలాంటి ఆలోచనలు మానుకోవాలని హితవు పలికారు. తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్ష తప్పదని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, గ్రామ పార్టీ అధ్యక్షుడు కాకుమాని కోటేశ్వరరావు, జనసేన నాయకులు గోకరాజు మదన్, అన్నంగి చలపతి, మూలగిరి సీను, కొనిదెల సీను, సిగా తిరుపాలు, వంశీ, మండలంలోని అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బైక్ మీద ఇక్కడి నుంచి 10:40కి అలా బయలుదేరారు సార్. 11:20కి అట్లా అత్తయ్య గారు ఫోన్ చేసి వాడికి ఫోన్ చేయి, వాడికి ఫోన్ చేయని ఏడుస్తుంది. ఏమైంది అత్తయ్య, ఇప్పుడే వెళ్ళాడు, కందుకూరు పేపర్స్ కోసం వెళ్ళాడు, లేదా నువ్వు ఫోన్ చేయని చెప్పి కట్ చేసేసారు. మేము ముగ్గురికి ఫోన్ చేస్తున్నాను, ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. కాల్ రింగ్ అవుతుంది, ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. తర్వాత అందరు వచ్చేసారు సార్. అంతా ఇక్కడి నుంచి అందరు వెళ్ళిపోయారు. పక్కన వాళ్ళందరూ నా దగ్గరకు వస్తున్నారు. వచ్చి నువ్వు ఎక్కడికి కూర్చో కూర్చో, ఏం కాలేదు, చిన్న యాక్సిడెంట్ అంట అని చెప్పి అన్నారు. అంతే తప్ప అతను గుద్దాడు, తొక్కిచ్చాడు, చంపేశాడు అన్న సంగతి నాకు అప్పటి వరకు తెలియదు. మధ్యాహ్నం 2 గంటలకు తెలిసింది సార్ నాకు, యాక్సిడెంట్ వాడు చేశాడు, ఇలా తొక్కిచ్చాడంట, వీడు చనిపోయాడంట అనేది వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటే నేను విన్నాను తప్ప నాకు ఎవరు చెప్పింది లేదు. ఏడుస్తున్నాను సార్, నేను చూడాలి, నేను వెళ్ళాలి అనేసరికి వచ్చి నన్ను తీసుకెళ్ళారు సార్ వేరే మామయ్య ఒకరు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీఐ సార్కి మొత్తం స్టేట్మెంట్ ఏమైందమ్మా, ఏంటి గొడవలు అసలు అంటే చెప్పాను సార్, మొత్తం చెప్పాను. స్టేట్మెంట్ అయిపోయిన తర్వాత 5కి చూపించారు సార్ నాకు బాడీని. 5కి చూపించారు, మొత్తం ఇక్కడంతా దెబ్బలే, ఇక్కడంతా బ్లడ్.
అక్కడ ఎవరైనా ఉన్నారా ఇది జరిగినప్పుడు? ఆ పక్క
అక్కడ పక్కన పొలాల్లో పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చూశారు, వీడియోస్ కూడా తీసున్నారు.
చూసారా వాళ్ళు?
సార్ 5కి అలా చూపించారు, మొత్తం దెబ్బలు తగిలినాయి సార్ వీళ్ళకి. ఇప్పుడు పవన్ అనే అతనికి ఇక్కడ నడుము నుంచి కిందకి ఏం పని చేయట్లేదు సార్, స్పర్శ అనేదే లేదు. ఇప్పుడు అతను ఉన్నా కూడా సర్జరీ జరిగింది సార్.
సర్జరీ జరిగిందా? అబ్బాయికి పెళ్ళి అయిందా? అబ్బాయికి కూడా పెళ్ళి అయిందా?
లేదు లేదు, ముగ్గురు మధ్యలో అయితే ముగ్గురికి పెళ్ళిళ్ళు కాలేదు.
ఇంకా పెళ్ళి లేదు.
ఇటువంటి ఆలోచనలు మనుషులకైతే రాకూడదని నేనైతే చెప్పదలుచుకున్నాను. ఈ గ్రామంలో కంప్లీట్గా వ్యవసాయ కుటుంబాలు, ఇటువంటి నేర చరిత్ర అనేది పల్లెటూర్లకి ఇటువంటి ఆలోచనలు ఉండేవాళ్ళు పల్లెటూరులో ఉండడం కూడా దురదృష్టకరం అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే ఏదన్నా ఉంటే ఒక నష్టం జరిగితే జరగవచ్చేమో, జరిగితే గ్రామంలో అనేక మంది ఉన్నారు, కూర్చొని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ డైరెక్ట్గా యాక్సిడెంట్ చేసి మనిషిని చంపాలనే ఆలోచన మనుషుల్లో రావడం ఇది ఒక దుర్మార్గమైన ఆలోచన. దీన్ని ఎవరు కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఏదైతే యాక్సిడెంట్ అయిన రోజే నేను పోలీసు వాళ్ళకి కూడా అధికారులకు కూడా చెప్పడం జరిగింది, న్యాయం ఏ విధంగా ఉంటుందో, శిక్షకి ఎటువంటి సెక్షన్లు వర్తిస్తాయో వాటిని మీరు తూచా తప్పకుండా ఎవరు చెప్పినా కూడా వినొద్దు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఆ రోజే చెప్పాను. ఎస్పీ గారితో మాట్లాడాను, ఐజీ గారితో కూడా మాట్లాడాను. స్వయంగా ఐజీ గారే ఈ కేసును పరిశీలించాడు. అంటే మేము కూడా ఎక్కడా కూడా ఈ కమ్యూనిటీ స్ప్రెడ్ కమ్యూనిటీలో జరిగిందని చెప్పి ఆలోచనలు కూడా రాకూడదు అని చెప్పి నేను క్లియర్గా కూడా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి కూడా చెప్పాను. వాళ్ళు కూడా పోలీసు అధికారులు ఏ విధంగా జరిగిందనేది ఒక 3-4 రోజుల ఇంటరాగేషన్లో పూర్తిగా నివేదిక తీసుకుని దాన్ని మర్డర్ కేసుగా కట్టడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. దీన్ని మళ్ళా మనం కూడా రాజకీయ కోణంలో చూడాల్సిన, ఈ గ్రామంలో కాపు సోదరులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా ఉంటారు. ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. దీని రాజకీయం నేనైతే చేయదలుచుకోలేదు. వాళ్ళిద్దరూ ఒక అన్నదమ్ములుగా ఉండి ఎందుకు వాళ్ళ ఆలోచన మారిందో, వాడి ఆలోచన ఎందుకు మారిందో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ అమ్మాయి కూడా చిన్న అమ్మాయి, 3 సంవత్సరాల పాప, 1 సంవత్సరం పాప, చాలా వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది. తప్పకుండా ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను. వాళ్ళ తల్లిదండ్రులు కూడా, రెండో కుమారుడు కూడా యాక్సిడెంట్ చేసిన వాళ్ళలో రెండో కుమారుడు కూడా ఉన్నాడు. ఇద్దరు కుమారులు ఆ విధంగా అవడం చాలా బాధాకరం. తప్పకుండా ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను. అలాగే ఆ అమ్మాయి కూడా ఉదయం కలెక్టర్ గారితో మొన్న 2 డేస్ బ్యాక్ మాట్లాడాను, ఈ రోజు కూడా కలెక్టర్ గారితో మాట్లాడాను. తప్పకుండా ఆ అమ్మాయికి కూడా అవుట్సోర్సింగ్ జాబ్ ఇస్తానని చెప్పి హామీ కూడా ఇచ్చాడు. తప్పకుండా ఆ అమ్మాయికి కూడా కొద్ది రోజుల్లోనే ఆ జాబ్ ఇప్పించే బాధ్యత నేనే తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, తప్పకుండా ఇటువంటి పల్లెటూరులో ఇటువంటి రౌడీ ఆలోచనలు, అంటే దుర్మార్గమైన ఆలోచనలు ఎవరు కూడా రాకూడదు. తప్పకుండా తగిన కఠిన శిక్ష వాళ్ళకి విధిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా అటువంటి మరలా ఇటువంటి ఆలోచన ఇంకొకటికి రాకుండా ఉండే విధంగా పోలీసు అధికారులు కూడా ప్రవర్తించారు. తప్పకుండా దానికి వాళ్ళు కూడా కమిట్మెంట్తో పనిచేశారు. దీన్ని మళ్ళా కొంతమంది అనవసరంగా జనసేన, తెలుగుదేశం ఈ నియోజకవర్గంలో జనసేన సోదరులు బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కృషి చేశారు. మా మధ్యలో ఎక్కడా కూడా చిన్న గ్యాప్ కూడా లేదు. ఏదన్నా ఉన్నా నా దృష్టికి తీసుకొని వస్తున్నారు. సమస్య ఉన్నా కూడా దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేస్తా ఉన్నాం. దానివల్ల మేము ఓట్లు వేసాం. ఇక్కడ ఉండే జనసేన సోదరులు కూడా బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా నాతో కలిసిమెలిసి నేను మొన్న ములగిరి సీను కూడా చేశా.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.